మనం పట్టుకున్నాం. మనం పట్టుకున్నామా? పట్టుకుంటే పట్టు సాధించండి. ఏదో స్టైల్గా పట్టుకొని గుడికి వెళ్ళకండి. అది పట్టుకోవడం బద్ధకమైన కొందరు సోమర తమ్ముళ్ళు చేతులు ఊపుకుంటూ జోబీలో చేతులు పెట్టుకుంటూ గుడికెళ్ళి కూర్చుంటాడు. అంటే బైబిల్ కూడా నీకు బరువేనా? బరువే మరి. కట్ట అయితే ఏ కట్ట? నోట్ల కట్ట. కట్ట అయితే కట్ట జోబీలో పెట్టి ఆ జోబీలో ఉన్న కట్ట ఉందో లేదో అనుమానంతో మళ్ళా నీ వేళ్ళు మాట మాటికి లోన పెట్టి కట్ట మీద హార్మోనియం వాయించినట్టు వాయిస్తుంటావు. ఆ కట్ట మీద నీకెంత ప్రేమ నాయనా, ఈ గ్రంథపు చుట్ట మీద లేదా నీకంత బాధ్యత? ఆ కట్ట మీద అంత ప్రేమ పెంచుకున్నావే. కట్టల పాము, ఏ పాము అది? కట్టల పాము పొడిసి, ఏమండి కట్టల పాము పొడిసి ఎంతమంది అండి చూడండి లిస్టు. టీవోళ్ళు పని అంతా ఇలా చూపించటమే. ఆ పాముకి ఎన్ని కట్టలు ఉన్నాయో చెప్తుంది, ఎన్ని కోట్లు. వద్దండి, వద్దు. మహాజ్ఞానాన్ని పక్కకు పెడుతున్నారు. మానవుడు రంగు రంగు కాగితాలను ముద్రించుకున్నాడు. ఆ కరెన్సీ కట్టలకు నువ్వు లొంగిపోతున్నావు. నువ్వు చేసుకున్న కాగితమే నీకు దేవత అయితే నీకు దెయ్యం పట్టింది. నువ్వు చేసుకున్న కాగితం, రంగు కాగితం నీకు దేవుడా అయితే నీకు దెయ్యం పట్టింది. వద్దు.